కార్తీక పురాణంలో 25వ రోజు కథ క్షేత్రపాలక వ్రత మహిమ మరియు మానవుడికి కర్మఫలబంధం గురించి వివరిస్తుంది. ఈ కథలు కూడా అత్రి మహాముని అగస్త్య మహర్షికి ఉపదేశిస్తాడు. క్షేత్రపాలక వ్రతం భైరవ వ్రతం. కార్తీక మాసంలో శివుని అంచాయిన క్షేత్రపాలకుడిని భైరవుడిని పూజించే పద్ధతి, దాని గొప్పదన గురించి వివరిస్తాడు. భైరవుడు అపారమైన శక్తిగలవాడు, అయినను కార్తీకంలో పూజిస్తే సమస్త కష్టాలు తొలగిపోతాయి. ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి సంపద, ఆరోగ్యము కలుగుతాయి. కర్మబంధం, భగవంతుని దయ, భగవంతుని లీలలు అత్యంత విచిత్రమైనవి. ప్రపంచంలో జీవులు అనుభవించే సుఖదుఖాలన్నీ వారు పూర్వజన్మలో చేసిన కర్మఫలమే. కర్మఫలాన్ని తప్పించుకోవడానికి ఎవరికీ సాధ్యం కాదు. బ్రహ్మదేవుడు, దేవేంద్రుడు కూడా తమ కర్మఫలాన్ని అనుభవించక తప్పలేదు. అయితే కార్తీక వ్రతం ఆచరించడం ద్వారా, దైవారాధనం ద్వారా కర్మబంధాన్ని సడలించుకోవచ్చు. దేవుని దయ ఉంటే ఎటువంటి కష్టాలైనా తేలికవుతాయి. దంపతుల ఆరాధన. కార్తీక మాసంలో దంపతులు కలిసి భక్తి శ్రద్ధలతో ఈశ్వరారాధన చేస్తే వారికి ఎన్నో జన్మల పుణ్యఫలం లభిస్తుంది. శివలింగానికి, శివాలయాలకు దీపం పెట్టి దంపతులు కలిసి పూజలు చేసిన వారికి మోక్షం. 25వ రోజు కథ కర్మ సిద్ధాంతాన్ని వివరిస్తూనే కార్తీక మాసంలో క్షేత్రపాలకుడిని పూజించడం, ముఖ్యంగా శివారాధన చేయడం ద్వారా కర్మబంధాలను తెంచుకుని ఉత్తమ గతిని పొందవచ్చని తెలియజేస్తుంది. కార్తీక మహాపురాణంలో 25వ రోజు కథ సమాప్తం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.